నమస్తే, welcome to I N B news. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు గోకవరం మండలంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా జనసేన పార్టీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ హాజరయ్యారు. ముందుగా తుమ్మలపల్లి రమేష్ కి ఇష్టమైన దైవమైన తంటికొండ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జన సైనికులతో కలిసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గోకవరం గ్రామంలో ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని జనసేన జెండా ఆవిష్కరించారు. కార్యక్రమంలో జన సైనికులు, మెగా అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం వృక్షాయ. నిరీత్యాయుః ధాన్యం ధనం వసుపుత్రలాభం చతురం వత్సరం దీర్ఘమాయుః బృహస్పతే భవతి సదాయ పురుషత్రేంద్రియ సదమానం భవతి సదాయ తదాస్తు ఇదమాచ మనస్సంకల్ప మనోవాంఛాఫలసిద్ధిరస్తు సదమానం భవతి సదాయ పురుషత్రేంద్రియ శ్రీభూతమేత వెంకటేశ్వర స్వామినః ప్రసాదం శిరసా గృహ్ణామి. నిత్య వెంకటేశ గోవింద గోవింద. ఓం దివ్య మంత్రం అనుకోండి, యజమానస్య అనుకోండి అయ్యా. యజమార్చే ద్వారా దువే ద్వావరేమృత భగవత నిత్యయా భగవతంగ్రియార్థం దువే ద్వావరేమృత మహావిష్ణవరాజ్ఞేయాం ప్రవర్తమానశ్చాద్య ప్రమణః ద్విజవాన్విద్యబాంధవజ్జాక్షేమద్రవ్యావ్యాయ హార్దిప్రియా విచ్యత యజమానస్య దేవత దశమ పర్వదినే యజమానస్య దేవతాభ్యో నమః. జనకలోత్రోద్భవచ పవన్ కళ్యాణం దేశ యజమానస్య సంపూర్ణ ఆరోగ్యకటాక్షబలిసిద్ధిరస్తు యజమానస్య జన్మదిన సమయే తంటికొండ వెంకటగిరి వెంకటేశ్వర స్వామినః ఉన్నత అధికారి యోగ్యతా కటాక్షబల సిద్ధ్యర్థం యజమానస్య ఉన్నత పదవీ యోగ్యతా కటాక్షబల సిద్ధ్యర్థం యజమానస్య వెంకటేశ్వర స్వామినః విశేష అర్చన విశేష అష్టోత్తరనామార్చన కర్మ కరిష్యే. ఓం దగ్రహస్త దేవతాభ్యో నమః. భగవద్దర్శనం నమో నమః. అస్త యజమార్చ కింద అస్త యజమార్చ పై పైడిబలోద్రద్వచ్చ రమేష్ నందేశ ధర్మపత్ని సత్య వెంకట సూర్యకుమార్ సకుటుంబజ్జ బయటబలోద్రద్వచ్చ సత్య వెంకట సూర్యకుమారి నందేశ సకుటుంబజ్జ క్షేమద్రవ్యావ్యాయ హర్గిప్రియా విచ్చతమత్త యజమార్చ యజమార్చ వెంకటగిరి వెంకటేశ్వర స్వామినః సేవా భాగ్యయుతగణాక్షబల సిద్ధ్యర్థం యజమా.
తమ్ముడు కొంతమంది ఇలా వచ్చండి అటువైపుకి. ఎవరు అలా నిలబెడుతున్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, తుమ్మలపల్లి రమేష్ గారి నాయకత్వం, తుమ్మలపల్లి రమేష్ గారి నాయకత్వం. ఇలా మురళి గారు ఎటు చెప్పండి? ప్రసాద్ గారికి, మురళి గారికి రండి. ప్రసాద్ గారు ఎదురు రండి. కన్నా గారు, సాయి గారు, సాయి గారు ఎలా రండి బేగా రండి. కారు ఎక్కడ? ఇరవై కత్తి వచ్చేయండి. కత్తి బాగుంది. సాయి గారు కత్తి బాగుంది మనకి.
గోకవరం పుర ప్రజల విజ్ఞప్తి, ఈ రోజు మన నాయకులు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ పవన్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా గొప్ప భారీ అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా చేసిన మన తుమ్మలపల్లి రమేష్ రావాల్సిందిగా కోరుతున్నాం. అన్నదానం స్టార్ట్ అయింది, భారీ అన్నదానం స్టార్ట్ అయింది.
నా పేరు తుమ్మలపల్లి రమేష్, జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిని. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా జగ్గంపేట నియోజకవర్గంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు గోకవరం మండలం నుంచి మొదలుపెట్టాం. ఈరోజు ఇక్కడ మా నియోజకవర్గానికి నా దేవుడైన వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తంటికొండలో ఆయనకి అక్కడ అర్చనలు చేయించి పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఈ జనసేన పార్టీని ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతో ముందుకు తీసుకొచ్చి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిలాగా అయిన పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఆయన ఇంకా దేశ రాజకీయాల్లో కూడా వెళ్ళాలని చెప్పి, అలాగే ముందు ముందు మా పార్టీ ఇంకా ఎన్నో పదవుల్ని, ఇంకా ఎన్నో ఎమ్మెల్యే సీట్లని ఎన్డీఏ గవర్నమెంట్తో పొత్తుతో కలిపి ఎన్నో రకాలైన విజయాలు సాధించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా మా గోకవరం మండలంలో కూడా అన్న సంతర్పణ కార్యక్రమం చేయడం, అలాగే అన్ని గ్రామాల్లో కూడా జెండా ఆవిష్కరించి, ఎందుకంటే జనసేన పార్టీ అధినాయకుడైన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము ప్రతి గ్రామంలో కూడా జనసేన పార్టీ జెండాని ఆవిష్కరించి అక్కడ కేకులు కట్ చేసుకుని, అలాగే మండల హెడ్ క్వార్టర్స్ ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈరోజు గోకవరాన్ని, జగ్గంపేటలోని, అలాగే గండేపల్లిలోని, కిల్లంపూడిలో కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. భోజనాలు ఏర్పాటు చేసి మా జనసైనికులు తోచిన విధంగా వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఉన్న సదుపాయాన్ని బట్టి కొన్ని చోట్ల దుప్పట్ల పంపిణీ కానీ, ఈ హాస్పిటల్స్లో రోగులకి ఫ్రూట్స్ పంపిణీ కానీ, మొక్కలు నాటే కార్యక్రమం కానీ, అలాగా ఎన్నో రకాలైన సేవా కార్యక్రమాలు మా నాయకుడి దగ్గర నుంచి నేర్చుకుని అందరూ కూడా ఈరోజు ఏదో ఒక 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 గ్రామంలో కనీసం పది మందికి సాయపడాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ మరెన్నో పుట్టినరోజులు ఇంకా ఘనంగా జరుపుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
హలో, ఈరోజు ముఖ్యంగా శ్రీ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జన్మదిన జన్మదిన శుభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే నా పేరు పదిల మురళీకృష్ణ, గోకవరం జనసేన పార్టీ టౌన్ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో గోకవరం మండలంలో గోకవరం గ్రామంలో భారీగా మన పవన్ కళ్యాణ్ గారి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చిత్తశుద్ధితో పనిచేస్తున్నారో దానికి అనుగుణంగా మా గోకవరం జనసేన పార్టీ ఒక కృషి చేస్తుందని ఇందు మూలంగా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇందులో జనసేన జనసేన పార్టీ అధినేత మన పవన్ కళ్యాణ్ గారు ఆశయాలకు అనుగుణంగానే మేము ముందుకెళ్తాం. రాబోయే రోజుల్లో మన పార్టీని మరింత పటిష్టంగా గోకవరాన్ని తీర్చిదిద్దామని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాం. జై జనసేన,
Pawan deputy collector deputy C M Pawan Kalyan గారికి మా జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా జరుపుకుంటూ గోకవరంలో, గోకవరం మండలంలో, గోకవరం గ్రామంలో మా జన సైనికులను అందరూ కూడా చాలా ఉత్సాహంగా అన్నదాన కార్యక్రమాలు అవి పార్టిసిపేట్ చేస్తున్నాం. అలాగే కేకులు కట్ చేసాం. సాయంకాలం bike rally plus cake cutting చేస్తారు కాబట్టి మన జన సైనికులు, జన మహిళలు, జన సేవకులు అందరూ వచ్చి మన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయన శుభంగా ఉండాలని, మన దేశానికి కూడా ఆయన సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనతా తరఫున నేను మాట్లాడుతాను.
జై జనసేన.
నా పేరు దోసపాటి సుబ్బారావు, జగ్గంపేట నియోజకవర్గం, గోకవరం మండలం, గోకవరం టౌన్ యూత్ అధ్యక్షుడిని. అయితే ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ గారి ఆదేశాల మేరకు గోకవరం గ్రామంలో మా జెండా ఆవిష్కరణ చేసుకుని జన సైనికులు, అభిమానులు మధ్య కేక్ కటి భారీ కేక్ కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా భారీ అన్నదానం కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు మీద చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఇంకా ఉన్నత స్థాయికి ఉన్నత పదవులు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.